గ్రామీణ వృత్తి కళాకారులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నేడు praja natya mandali ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కళాకారులకు 3000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, కళాకారుల సంక్షేమం కోసం ప్రత్యేక బడ్జెట్ ను కేటాయించాలని, కళారంగానికి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాల్లోని కళాకారులకు అవకాశం కల్పించాలని, ఇందులో ఇళ్లు, ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ praja natya mandali కళాకారులు ఆటపాటలతో ధర్నా నిర్వహించి కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలోని praja natya mandali నాయకులు చెక్క వెంకటేష్, అధ్యక్షులు వృషిపాక నరసింహ, కార్యవర్గం సభ్యులు ఏషాల అశోక్ తో పాటుగా ఉన్నారు.
కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరుత పొలమొత్తునా ఉయ్యాలో. ఎగరాలి. అయ్యో రామ రామ ఉయ్యాలో, రఘురామ ఉయ్యాలో. అప్పుడు
ఈరోజు తెలంగాణ praja natya mandali యాదాద్రి భువనగిరి జిల్లా ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం వద్ద కళాకారుల సమస్యల మీద ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నా ఉద్దేశం కళాకారులందరూ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. రెండోటి ఏంటంటే యాదాద్రి లక్ష్మీనరసింహ జరుగుతున్న బ్రహ్మోత్సవాల కళాకారులకు అవకాశం కల్పించాలి. మూడో అంశం ఏంటంటే ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టి ఇంటి స్థలం ఇచ్చి ఇంటి స్థలం ఇల్లు నిర్మించుకోవడానికి ఇందిరమ్మ భాగంగా 5 లక్షల రూపాయలు గృహ నిర్మాణం కింద ఇవ్వాలి. కళాకారుల కుటుంబాలకు విద్యా వైద్యం అందుబాటులో ఉండాలి. కళాకారులకు బ్యాంకులలో వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. కళాకారులందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఈ కళాకారులందరికీ కూడా ఇంటి స్థలాలు ఇచ్చి 60 సంవత్సరాలు పైపడ్డ వాళ్లకు గీత కార్మికులు, నేత కార్మికులు ఎట్లయితే 50 సంవత్సరాలు పింఛను ఇస్తారో ఈ కోలాట కళాకారులందరూ కూడా ఆ విధంగా నెల నెలకు పింఛను ఇవ్వాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. కళాకారులందరూ కూడా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ తెలంగాణ praja natya mandali యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్క వెంకటేష్గా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.